నిర్లక్ష్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎక్కడైతే నిర్లక్ష్యపు నీడలు అలముకుంటాయో ఆ వార్తను అటు ప్రజలకు, అధికారులకు, నాయకులకు తెలియజేసే కార్యక్రమమే ఈ నిర్లక్ష్యం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అంతే తప్ప ఎవరిని కించపరచాలనేది కాదని సవినయంగా మనం చేసుకుంటూ ఇక విషయానికి వద్దాం. సాధారణంగా మన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ గురించి మాట్లాడుకోవాలంటే కోకొల్లలు. వార్తలు రాయడం మొదలు పెడితే మినిమం సంవత్సరం పాటు అనర్గళంగా నిర్విరామంగా రాసే పరిస్థితి అది మన నగరపాలక సంస్థకు మాత్రమే సొంతం. ఈ విషయమై వారు Guinness book of world రికార్డ్స్లో స్థానం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నట్టు ఒక సమాచారం. వీళ్ళ ప్రయత్నం చెయ్యకపోయినా వీళ్ళకి వరల్డ్ రికార్డ్ అనేది వస్తుందని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఎలాగంటారా? ఒక సామెత చెప్పుకుందాం. వెర్రి కుదిరింది తలకు రోకలు చుట్టండ్రా అన్నాడట. అర్థమైందనుకుంటా. ఆడికి వెర్రి కుదిరితే తలకు రోకలు చుట్టడం ఎందుకు? అలాగే సుందరీకరణ పేరుంది, ఏదైనా చేసేయి. అసలు ఈ సుందరీకరణ ఏంటి? అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? వీళ్ళు చేస్తున్నది ఇంకోలా కూడా మనం చెప్పుకోవచ్చు. ఉన్నతాధికారులు వాళ్ళకి ఏదైనా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, దున్నపోతు ఈనింది అంటున్నారు. వెంటనే కింది స్థాయి అధికారులు దూడను కట్టేయండ్రా అంటున్నారు. అసలు దున్నపోతే ఏమిటి, ఏనడం ఏమిటి అనేది వీళ్ళ చూసుకోవడం లేదు. ఇది పలు విమర్శలకు తావిస్తుంది. కమిషన్లు వస్తాయంటే చాలు మన నగరపాలక సంస్థ అధికారులు ఉరుకులు పరుగుల మీద ఏమిటి, ఎందుకు, ఎలా, సాధ్యమా అసాధ్యమా అని కూడా ఆలోచించే పరిస్థితుల్లో లేకుండా నిర్మాణాలు కావచ్చు, సుందరీకరణ పేరుతో కావచ్చు, డబ్బులు దోచేయడమే ప్రధాన అజెండాగా ముందుకు వెళుతున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కమిషన్లు వస్తాయంటే చాలు తలా తోకలేని పనులతో రాత్రికి రాత్రే అర్థం పర్థం లేని నిర్మాణాలు చేస్తున్న మన నగరపాలక సంస్థపై స్పెషల్ ఫోకస్ ఈరోజు నిర్లక్ష్యం కార్యక్రమంలో. ఇక విషయానికి వస్తే మనం రాజమహేంద్రవరం నగరంలో ఎక్కడ చూసినా ఈ మధ్య సుందరీకరణ పేరుతో కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. బాగానే ఉంది. ఎక్కడైనా ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తే ఆనందించాలి, కానీ రంగులేస్తే ఆనందించడం ఏంటండి
పైన పటారం లోన లొటారం ఈ జగమంతా డంబాచారం.
అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోనీ మన నగరానికి వచ్చిన వాళ్ళు అబ్బా చాలా బాగుంది అనుకునేలా చేస్తారా అంటే అది కూడా లేదు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మన వాళ్ళు ఆధునీకరించిన ఒక జంక్షన్. మీరు ఒక్కసారి ఇది గమనించినట్లయితే ఏకేసీ కాలేజ్ జంక్షన్లో ఒక ఫౌంటైన్ అనేది వీళ్ళు ఏర్పాటు చేశారు. ఆ ఫౌంటైన్ మీరు ఒక్కసారి పరీక్షగా చూసినట్టయితే ఇక్కడ నిత్యం విపరీతమైన రద్దీగా ఉండే ప్రాంతం. స్కూల్ బస్సుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటే వస్తాయి. ఇక ఇప్పుడు ఈ స్కూల్ బస్సు మీరు చూస్తున్నారుగా, ఆ పైనుంచి యూటర్న్ తీసుకునే అవకాశం లేకపోవడంతో అక్కడే టర్న్ చేస్తున్నాడు. అంటే ఈ చిన్న బస్సు ఎలా ఉంటే ఒకవేళ పెద్ద బస్సులు ఏమైనా యూటర్న్ తీసుకోవాలంటే పరిస్థితి ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి. టోటల్గా జంక్షన్ వంద అడుగులు ఉందనుకుందాం. వంద అడుగుల మధ్యలో యాభై అడుగుల దగ్గర డివైడర్ లేదా ఫౌంటైన్ అనేది ఏర్పాటు చేస్తే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. కానీ మన వాళ్ళు అత్యుత్సాహం, ఆ డబ్బులు వస్తాయని ఆనందం తప్ప ప్రజల యొక్క క్షేమం కానీ ప్రజల యొక్క ఇబ్బందులు కానీ పట్టకుండా రాత్రికి రాత్రే చేసినట్టు ఒక నిర్మాణాన్ని చేశారు. ఒక్కసారి ఇది చూడండి. టోటల్గా పదిహేను నుండి ఇరవై ఐదు అడుగులు మాత్రమే వెడల్పు ఉండొచ్చని ఒక అంచనా. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒకేసారి ఆటో కారు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అంటే ఎంత చిన్న ప్లేస్ ఉందో ఒక్కసారి చూడండి. మరి ఎందుకు నిర్మాణం చేసినట్టు? అసలు ఈ ఇంజనీరింగ్ ప్లాన్ ఇచ్చిన ఆ ఇంజనీరు చదువుకున్నాడా, చదువుకొన్నాడా? ఎందుకంటే చదువుకుని ఉంటే గనక అక్కడ ఇలా కట్టొచ్చా, దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ ఎటువంటి ప్రయత్నాలు చేయకపోగా నిర్మాణం పూర్తయిపోయింది, రంగులు వేసేస్తారు, అయిపోయింది. సో తక్షణమే ఈ యొక్క నిర్మాణాన్ని ఇక్కడి నుండి తొలగించాలని, అటుగా జరిపి కావాలంటే కమిషన్ ఎలాగూ ఈ కట్టిన దానికి సొమ్ము ఎలాగూ వృధా, మళ్లీ కట్టి మళ్లీ కమిషన్ దండుకోవచ్చని పలువురు సూచిస్తున్నారు నగరపాలక సంస్థ వారికి. ఇది కనుక తొలగించకపోతే ఇక్కడ జరిగే ప్రతి ప్రమాదానికి కూడా నగరపాలక సంస్థ అధికారులే బాధ్యత వహించాలని పలువురు సూచిస్తున్నారు. విజ్ఞులైన ప్రేక్షకులకు మా మనవి, ఇక్కడ ఉన్న పరిస్థితిని ఎలా ఉందో గమనించి నగరపాలక సంస్థ వారి కమిషన్ల పిచ్చికి ప్రశ్నలతో కళ్ళెం వేయాలని.